Welcome to our channel. త్వరలో ఈ రాశుల వారికి మహారాజయోగము. నా మాట శాస్త్రం అంటున్న శుక్రాచార్యులు. సంపదలకు విలాసాలకు అధిపతి శుక్రుడు డిసెంబర్ చివరిలో కుంభరాశిలో ప్రవేశిస్తాడు. డిసెంబర్ 28వ తేదీన శుక్రుడు కుంభరాశిలో సంచారం చేసి జనవరి 28వ తేదీ వరకు అదే రాశిలో ఉంటాడు. శుక్రుని కుంభరాశి సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని, కొన్ని రాశుల వారికి దురదృష్టాన్ని ఇస్తుంది. అత్యంత విలాసవంతమైన గ్రహంగా చెప్పుకున్న శుక్రుడు జీవితంలో అనుకూలంగా ఉంటే వారి జీవితం సకల సంపదలతో సంతోషంతో ఉండిపోతుంది. శుక్రుడు ప్రతి నెలకు ఒకసారి తన రాశిని మార్చుకుంటాడు. ఇలా ప్రతి నెల శుక్రుని రాశి సంచారం కొన్ని రాశుల వారికి ఖచ్చితంగా అదృష్టాన్ని ఇస్తుంది. మరి ప్రస్తుతం కుంభరాశిలో శుక్ర సంచారం లబ్ధి పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారు. శుక్రుడు కుంభరాశిలో మొదటి గృహంలో సంచరిస్తూ ఉన్నాడు. ఇది కుంభరాశిలో చాలా శుభ సమయము. ఈ సమయంలో మీరు ఆరోగ్యంగా ఉంటారు, సంతోషంగా జీవిస్తారు. పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేస్తారు. వైవాహిక జీవితంలో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. నూతన వాహనాలను, నూతన గృహాలను కొనుగోలు చేస్తారు. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మిథున రాశి వారికి శుక్రుడు తొమ్మిదో ఇంట్లో సంచరిస్తాడు. ఇది మిథున రాశి జాతకులకు అదృష్టం ఇస్తుంది. ఈ సమయంలో మిథున రాశి జాతకులు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. విదేశాలకు వెళ్లే వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఉన్నతాధికారులు అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటారు. శత్రువులతో కలిగే సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతూ ఉన్నాయి. మేషరాశి వారికి శుక్ర సంచారం 11వ స్థానంలో జరుగుతుంది. ఇది మేషరాశి జాతకులకు శుభాలను చేకూరుస్తుంది. ఈ యొక్క సమయంలో మేషరాశి వారి చిరకాల కోరికలు నెరవేరుతాయి. సంపద పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు అందుకోబోతూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల నుంచి కూడా పూర్తి మద్దతు రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది మేషరాశి వారికి అనుకూలమైన సమయము. వర్తక వ్యాపారాలు చేసే వారికి కూడా కలిసి వచ్చే సమయంగా చెప్పవచ్చు. ఏ పని చేసినా ఇదే పై చేయి అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.